Welcome to S V N news. Indian body builders federation కు ప్రెసిడెంట్ గా ఎన్నికైన శుభ సందర్భంగా గౌరవనీయులు శ్రీ స్వామి రమేష్ కుమార్ గారికి ఈ రోజు సత్య హెల్త్ కేర్ జిమ్ ఆవరణలో అభినందన సభ జరిగింది.
అనే అంశాన్ని చూడండి. నాగరాజు అందరూ చూడండి సైడ్.
రాజారావు గారి నేతృత్వంలో సత్య హెల్త్ జిమ్ వారి ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా ఒక అభినందన సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జిల్లా అసోసియేషన్ పెద్దలు కానీ మరియు రాష్ట్ర స్థాయిలో మరి శ్రీనివాస్ లాంటి వ్యక్తి జాతీయ స్థాయి ఇండియన్ లెవెల్లో సారీ ఇండియన్ లెవెల్ జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ అంటే ఇంకా ఫస్ట్ ప్లేస్ తీసుకున్న బాడీ బిల్డింగ్లో శ్రీనివాస్ గారు కానీ, అలాగే ముఖ్యంగా మరి మన ఇప్పుడు సతీష్ గారు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి సతీష్ గారి వరకు ఇప్పుడే అందరూ చెప్తున్నారు. శ్రీహరిపురంలో వాళ్ళ నాన్నగారు చేసిన సర్వీస్ కానీ సతీష్ గారు చేసిన సర్వీస్ కానీ ఇక్కడ మన రాజారావు గారి లాగా ఆయన కూడా వాళ్ళ తండ్రి కొడుకులు ఇక్కడ అక్కడ చేయడం కానీ, అలాగే మన బాలరామన్నయ్య గారు కానీ శ్రీకరామన్నయ్య కానీ, అలాగే మా కృష్ణ గారు, అలాగే మా సోదరుడు నాగరాజు గారు, అన్న రాజు గారు, చాలామంది, అలాగే ముఖ్యంగా ఆషికి బాబు, అలాగే ఇక్కడ ఉన్న జిమ్లో నూతనంగా మరి ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న యూత్ కానీ, అలాగే ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో అందరికీ పేరు పేరు నమస్కారం అండి. Initially we like to congratulate Mister Swami Ramesh Kumar garu because he has been elected as the president of I B B F, అంటే ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్కి ఆయన మరి ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంలో రాజారావు గారు కానీ సతీష్ గారు కానీ మరి అందరి నేతృత్వంలో ఇందాక చెప్పిన పెద్దల నేతృత్వంలో ఈ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందాక అందరూ మనకి రమేష్ గారి గురించి చెప్తుంటే నిజంగా మనం ఇలాంటివి మనం సన్నివేశాలు మనం సినిమాల్లో చూస్తాం. నిజంగా ఒక వ్యక్తి ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ఎంత కష్టపడతాడు, వెళ్ళిన తర్వాత ఆయన గొప్పోడు అయిపోయిన తర్వాత ఆ వృత్తిని నమ్ముకొని వచ్చిన పిల్లల్ని ఆఖరికి వాళ్ళ దగ్గర లేకపోయినా ఒక కాంపిటీషన్కి ఏదైనా వెళ్ళాలంటే దానికి మనకు తెలుసు, కాంపిటీషన్కి వెళ్ళాలంటే ట్రూగా విన్నర్ అవ్వాలంటే దానికి sufficient diet, good diet like dry fruits దగ్గర నుంచి తర్వాత సప్లిమెంటరీస్ దగ్గర నుంచి, అలాగే మనం వాళ్ళకి ఇచ్చే మెటీరియల్ దగ్గర నుంచి, డ్రెస్ కోడ్, కొంతమంది దగ్గర అన్నీ ఉంటాయి పాపం, కొనుక్కోవడానికి డ్రెస్ కోడ్ కూడా ఉండదు. డ్రెస్ కోడ్ దగ్గర నుంచి ట్రావెలింగ్ అవ్వడానికి ఎక్స్పెండిచర్, అలాగే అక్కడ స్టే చేయడానికి, అక్కడ ఉండడానికి, తినడానికి, ఇవన్నీ కూడా రమేష్ కుమార్ గారు మరి ఇంత సపోర్ట్ చేశారంటే it's a great wonder. అది కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో మరి స్టీల్ ప్లాంట్లో ఆ కాంపిటీషన్ జరిగితే మరి అప్పుడు జనరల్గా ఎక్కడైనా సరే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. యూనియన్ స్ప్లిట్ అయినా సరే మనం ఇంటర్నేషనల్ లెవెల్లో చేసాం, రాజారావు గారి నేతృత్వంలో పెట్టడం. మరి ఆ టైంలో సపోర్ట్ ఒకసారి ఏదైనా బ్రేక్ అయిందంటే అక్కడ ఆ international level concept program run చేయడం చాలా కష్టం. స్టార్ట్ చేయడం ఈజీ, ఎగ్జిట్ చేయడం చాలా కష్టం ఇంప్లిమెంట్ చేసి. అలా టైంలో ఆయన సంపూర్ణ సహకారం అందించారని రాజారావు గారు చెప్పడం, అలాగే సతీష్ అన్న చెప్పడం, రమణన్న గారు తెలియజేయడం మనకి. అంటే అలాంటి క్వాలిటీస్ ఉన్నాయి కనుక నిజంగా భగవంతుడు ఆయన్ని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్లారని మనం అందరం గమనించాలి ఇందులో. అంటే ఫస్ట్ జీవితంలో మనం ఏదైనా ఒక గేమ్ కావచ్చు, లేదా ఇలాగ జిమ్లో కానీ ఫిట్నెస్ కావచ్చు, దేంట్లో అయినా సరే మనం నైపుణ్యత చెందుతాం. కానీ దాని ఉన్నతమైన స్థాయికి ఆ రంగంలో చేరాలంటే ఫస్ట్ డిసిప్లిన్. డిసిప్లిన్ ఉంది కనుక అక్కడి నుంచి ఆయన తను తయారు చేసుకున్న ఆ సామ్రాజ్యాన్ని, ఇప్పుడు తను తయారైతే తన వరకు తయారవుతారు. ఆయన ఈరోజు మనకి ఇంటర్ మన ఇండియా తరపున నేషనల్ వైడ్ బాడీ బిల్డింగ్ దానికి ఫెడరేషన్ ప్రెసిడెంట్ అయ్యారంటే ఎంతమందిని తయారు చేసుకుని ఉంటారు. ఆయన ఒక మంచితనమే ఆయనకి ఈరోజు శ్రీరామ రక్షలా ఉండి ఇప్పుడు ఆయన ఈరోజు ఆ స్థాయికి ఆ బాడీ ఎన్నుకున్నారంటే మరి కింద అందరూ కూడా ఓటింగే కదా, ఓటింగ్ ప్రక్రియ దీని అందరినీ కూడా ఆయన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అందులో ముఖ్యంగా మనం ఈరోజు ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే అతను మన తెలుగువాడు అవడానికి ముఖ్యంగా ప్రధాన కారణం. ఒక తెలుగువాడు మనం జనరల్గా గంటాల్లో ఉండి గాజువాక అసోసియేషన్ ప్రెసిడెంట్ అవ్వాలంటేనే బోర్డు రాజకీయాలు చూస్తాం, జిల్లా ప్రెసిడెంట్ అవ్వాలంటే ఇంకా రాజకీయాలు చూస్తాం, ఇంకా ఆంధ్ర అసోసియేషన్ ప్రెసిడెంట్ అవ్వాలంటే ఇంకెన్ని ఆటుపోట్లు చూడాలి. అలాంటిది ఈరోజు నేషనల్ ప్రెసిడెంట్ వైడ్గా ఇండియన్ బాడీ బిల్డింగ్ దానికి ఫెడరేషన్ దానికి ఆయన ప్రెసిడెంట్ అయ్యారంటే ఎన్ని అష్ట కష్టాలు పడి ఉంటారు ఆయన. అంటే ఆయన వెల్ సెటిల్డ్, నిజంగా డబ్బు పరంగా అయితే ఆయన వెల్ సెటిల్. ఇప్పుడు సార్ చెప్తున్నట్టు he has good gym equipments apply చేయడం కానీ, అలాగే as a lawyer, more over lawyer, చదువుకున్న ఉన్నతమైన విద్య కలిగిన ఒక లాయర్ లాయర్ కానీ, అలాగే he is running a schools ఉన్నాయి. ఇన్నుండి తను దీంట్లోనే ఎందుకున్నాడంటే ఏది మొదట అన్నం పెట్టిందో తల్లి తర్వాత ఏదైనా అంటారు కదా, అన్నం పెట్టిందా అంటే తల్లిలాగే చూసుకున్నారు కనుక ఈ వృత్తిని ఆ స్థాయికి ఆయన చేరుకున్నారు కాబట్టి ఆ వృత్తిని వదిలేయలేదు కాబట్టి కన్న తల్లిని మనం ఎలాగైతే ఎలా చూసుకుంటామో, తల్లి మనల్ని ఎలా చూసి పెద్ద చేసిందో, పెద్ద మన తల్లిని ఎలా చూసుకో, అదేవిధంగా ఇది బాడీ బిల్డింగ్ ఆయన ఆ స్థాయికి తీసుకెళ్ళింది కాబట్టి తను అదే విధంగా తల్లిలాగే దాన్ని ప్రేమించి దాన్ని అలా చూసుకున్నారు కనుక ఈరోజు ఆయన ఇండియన్ బాడీ బిల్డింగ్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా అయ్యారు ఆయన ఫెడరేషన్కి. సో మనం ఎప్పుడైనా సరే అంటే రానున్న యంగ్స్టర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు కనుక మనం జనరల్గా ఫిట్నెస్ కోసం వస్తాం. ఫిట్నెస్కి వచ్చిన తర్వాత దీన్ని మనం ఒక స్పోర్టివ్గా తీసుకుని దీన్ని దీంట్లో మనం డెవలప్ చేయగలిగితే డెఫినెట్లీ దా దీంట్లో మనీ జాబ్స్కి బోర్డు రిజర్వేషన్ ఉంది. రిజర్వేషన్ కేటగిరీలో you can achieve many government jobs ఆయనలాగా. బట్ ఏదైనా సరే రాజారావు గారు నేనేదో నార్మల్ ఎప్పుడు చేస్తుంటారు, రాజన్న రోజు ప్రోగ్రామ్ చేస్తుంటాడు, వారానికి ఒకసారి లేకపోతే నెలకు ఒకసారైనా ఏదో ప్రోగ్రామ్, అలాంటి ప్రోగ్రామ్ అనుకున్నాను. కానీ బట్ చాలా ఒక మనిషిని అభినందించడానికి ఆయన ఎక్కడో ఉంటారు, మనం గంటాడలో ఉన్నాం మారుమూల ప్రాంతంలో. ఇక్కడి నుంచి ఆయనకి మనం అభినందన తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా the we wish them great success and we congratulate Swami Ramesh Babu గారు, రమేష్ కుమార్ గారు, all of them from our entire team. మన అందరి తరపు నుంచి ఆయనకి బెస్ట్ విషెస్ తెలుపుకుంటూ కంగ్రాచులేషన్ తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much Raja.